నమస్కారం, J7 news కి స్వాగతం. మహబూబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం సిరోల్ మండలం కొంపల్లి హైస్కూల్లో టీచర్స్ డే సందర్భంగా పిల్లలు, ఉపాధ్యాయులకు పూలమాలలు వేసి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు పిల్లల కోసం ప్యూరిఫైయర్ వాటర్ ఫిల్టర్ ని స్కూలుకు బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులు వర్గం సిరోల్ మండలం కొంపల్లి హైస్కూల్లో టీచర్స్ డే సందర్భంగా పిల్లలు, ఉపాధ్యాయులకు పూలమాలలు వేసి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు పిల్లల కోసం ప్యూరిఫైయర్ వాటర్ ఫిల్టర్ ని స్కూలుకు బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులు.
లో ఈరోజు గురు పూజోత్సవ వేడుకలు జరిగాయి. దానిలో భాగంగా మా ఉపాధ్యాయ బృందము మరియు మా యొక్క విద్యార్థులు పాల్గొన్నారు. అందులో గురువుల ప్రాధాన్యతను చెప్పుకోవడం జరిగింది. మరి గురువులు ఇప్పుడు మనకు తెలుసు, తెలిసిన విషయమే. మన సమాజంలో మార్గదర్శకులు మార్గదర్శకం విద్యార్థులను చేసేది గురువులే. మరి దేశ భవిష్యత్తు వారి చేతిలోనే ఉంటుంది కాబట్టి ఈరోజు గురువుల ప్రాధాన్యత గురించి మనం తెలియజేసుకున్నాము. గురువులను గురువులు పాఠ్యాంశాలే కాకుండా వారి యొక్క జ్ఞాన జ్ఞానము మరియు విలువలు, నైపుణ్యాలు, సృజనాత్మకత, ధైర్యం, ఆత్మవిశ్వాసం విద్యార్థుల్లో నింపాలని తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని మేము.